Hi guys, welcome back to my channel. Nenu mi meghana. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు మన వీడియో వచ్చేసి మేము ముగ్గురం కలిసి బయటకు వెళ్తున్నాం అనమాట. మీ అందరికీ చెప్పాను కదా నిన్నటి లాంగ్ వీడియోలో, గుట్టకమాన్ దగ్గర పెద్దగా నిమజ్జనం చేస్తారు, చూసేసి వద్దాం అనుకుంటున్నాము అని చెప్పి. సో ఇంకా వెళ్ళామన్నమాట. ఫైవ్కే వెళ్ళడం వల్ల ఇంకా అక్కడ ఏం స్టార్ట్ చేయలేదు, అందుకని చెప్పేసి మా ఆయన గుడికి తీసుకెళ్తున్నాడు అనమాట. ఎన్ని డేస్ నుంచి అనుకుంటున్నామో, మా భూమి పుట్టక ముందు వెళ్ళామన్నమాట. మా మ్యారేజ్ అయిన కొత్తలో ఒకసారి, తర్వాత ఒకసారి వెళ్ళామంతే. ఇప్పటి వరకు గుడికి వెళ్ళలేదు. సో అనుకోకుండా ఇంకా ఈరోజైతే కుదిరిందనమాట. నేనైతే ప్రతిసారి ఆ శివాలయానికి వెళ్ళాను కానీ వెంకటేశ్వర స్వామి గుడికి ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. ఓ పక్క పక్కనే ఉంటాయి. సో ఈరోజైతే వెంకటేశ్వర స్వామి గుడికి ఫస్ట్ వెళ్ళేసి తర్వాత శివుడి గుడికి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చామన్నమాట. మా పాపకి దేవుళ్ళు అంటే కొంచెం ఎక్కువే ఇష్టం అనమాట. దేవుడిని చూడగానే దండం పెట్టేసుకుంటుంది, మనం చెప్పనక్కర్లేదు. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అసలు ఈసారే మేము ఇంట్లో వినాయకుడిని ఫస్ట్ టైం పెట్టాము. ఇంకా ఇద్దరం కలిసి, అదే మేము ముగ్గురం కలిసి, నేను భూమి మా ఆయన కలిసి మంచిగా నిమజ్జనాలకి తిరిగాము. నైట్ అయితే టెన్ లెవెన్ వరకు కూడా నిమజ్జనాల దగ్గరే ఉన్నాము అనమాట. నాకు ఫుల్ హ్యాపీ అనిపించింది. సో అవి కూడా ఒక్కొక్కటి నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను, మీకు చూపిస్తాను నా హ్యాపీనెస్ని. నేనైతే ఈసారి జస్ట్ ఒక్కసారి అడిగిన అనమాట. మా ఆయన్ని దేనికైనా చేద్దాము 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 అని అడిగి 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 విసుకొచ్చేస్తుంది. బట్ ఈసారి మాత్రం నేను అడగకుండానే నన్ను గుడికి తీసుకెళ్ళాడు. సో ఒక్కసారి అడగంగానే ప్రతి ప్రతి దానికి ఓకే చెప్పేశాడు అనమాట, నిమజ్జనాలకు వెళ్ళడానికి కూడా. ఎందుకంటే పాప ఉంది కాబట్టి నైట్లు బయటికి వెళ్ళడానికి ఇష్టపడడు, కానీ బాగానే సరే వెళ్దాము అని అని అన్నాడు కాబట్టి కొంచెం హ్యాపీ ఉందన్నమాట, మంచిగా ముగ్గురం కలిసి బయట తిరుగుతున్నామని. నేను అసలు గుడికి తీసుకెళ్ళమని కూడా అడగలేదనమాట. నేను నిమజ్జనానికి వెళ్దాము అని చెప్పేసి అడిగాను అనమాట. గుట్టకమాన్ దగ్గర జరుగుతుంది కదా, అక్కడికి వెళ్దాము అని చెప్పేసి అడిగితే సిక్స్ థర్టీకి అట్లా వచ్చాం మేము. వచ్చి చూస్తే అసలు ఇంకా అక్కడ ఏం స్టార్ట్ అవ్వలేదు, నార్మల్గా ఉందన్నమాట. ఇంకా మా ఆయన ఇంకా స్టార్ట్ అవ్వలేదు కదా, ఇంటికి వెళ్ళేసి మళ్ళీ వద్దాము అని అని అన్నాడు అనమాట. సరేలే ఇంటికే తీసుకెళ్తున్నాడు అని అని అనుకుంటే సరే ముందెళ్ళి ఇంకా వేరే వినాయకుళ్ళు చూసేసి వద్దాంలే అప్పటిలోపు అని చెప్పేసి తీసుకొని వెళ్ళాడనమాట. అట్లా వేరే షార్ట్ కట్లో నుంచి డైరెక్ట్ గుడి దగ్గరికి తీసుకెళ్ళిపోయాడు. ఇంకా గుడిలోకి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళిపోయి పూజ చేపించుకొని వచ్చాము. ఇదైతే వెంకటేశ్వర స్వామి గుడిలో. ఇంకా తర్వాత పక్కనే శివాలయం ఉంటుందని చెప్పాను కదా, ఇంకా అక్కడికి కూడా వెళ్ళేసి దండం పెట్టుకొని పూజ చేయించుకున్నాము. శివాలయంలో కొట్టిన కొబ్బరికాయకి పువ్వు వచ్చిందనమాట. అది ఉండడం కూడా శివలింగం లాగే ఉంది. నాకు ఇంకా హ్యాపీనెస్లో హ్యాపీనెస్, అసలు ఎంత హ్యాపీగా అనిపించింది అంటే దీనికంటే ఇంకేది అవసరం లేదనిపించింది అనమాట. ఇక్కడ ఇమేజ్ యాడ్ చేశాను చూడండి. అండ్ వచ్చేసేటప్పుడు కూడా ఇంకా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవ్వలేదు. ఇంకా జరిగిన కొంచెం ప్రోగ్రామ్ చూసేసి ఇంటికి వచ్చేసాము. అది ఇక్కడ యాడ్ చేస్తాను చూసేయండి.
లేపు ఇంకా లేపు.
నైన్ థర్టీ వరకు అక్కడే వెయిట్ చేసామన్నమాట. ఇంకా స్టార్ట్ అవుతుంది ఇంకా స్టార్ట్ అవుతుంది అని చెప్పి, బట్ ఎంతసేపు అయినా స్టార్ట్ అవ్వలేదు. సింగర్స్ అయితే సాంగ్స్ పాడుతున్నారు, ఇంకా పక్కన ఇద్దరు డాన్సర్స్ డ్యాన్స్ చేస్తున్నారు అంతే. ఇంకా ప్రోగ్రామ్ అయితే ఏం స్టార్ట్ అవ్వలేదు. వినాయకుడిని కూడా ఇంకా ట్రాలీలోకి అయితే తీసుకో అంటే తీసుకెళ్ళలేదనమాట. ఇంకా చాలా టైం పడుతుందిలే అని చెప్పేసి మేమైతే ఇంటికి బయలుదేరిపోయాము. సో మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లోకి వెళ్ళి అన్ని వీడియోస్ ఒకసారి చెక్ చేయండి, నచ్చితేనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. అంతే, ఇంకా వీడియో బాయ్.